లక్ష్మీదేవి మహత్యం భక్తిగల ఇల్లు. పూర్వకాలంలో ఒక పెద్ద పట్టణంలో ధనవంత్ మరియు హేమలత అనే ఇద్దరు ఇరుగు పొరుగు వ్యాపారులు ఉండేవారు. ధనవంత్ చాలా ధనవంతుడు, కానీ అతనికి అహంకారం ఎక్కువ. హేమలత చాలా పేదరాలు, కానీ ఆమెకు లక్ష్మీదేవిపై అపారమైన భక్తి మరియు సంతోషకరమైన మనస్తత్వం ఉండేది. అహంకారం పూజ. ధనవంత్ ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ఆడంబరంగా ఖరీదైన పూజలు చేసేవాడు. రకరకాల స్వీట్స్, పట్టు వస్త్రాలు, బంగారు ఆభరణాలతో లక్ష్మీదేవిని అలంకరించి, దేవి, నీకు నేను ఇంత ఆడంబరంగా పూజ చేస్తున్నాను, నువ్వు నన్ను ఎప్పటికీ వదిలి వెళ్ళకూడదు అని అహంకారంతో ప్రార్థించేవాడు. ఆయన పూజలో భక్తి కంటే ప్రదర్శన ఎక్కువగా ఉండేది. పేదరికమే కానీ భక్తి. హేమలత మాత్రం తన పేదరికంలో కూడా ప్రతి శుక్రవారం నిరాడంబరంగా పూజించేది. ఆమె దగ్గర పెద్దగా నైవేద్యాలు ఉండేవి కావు. ఉన్నంతలో చిన్న మట్టి ప్రమిదలో దీపం వెలిగించి దొరికిన పువ్వులతో పూజించేది దేవిని. కేవలం బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టేది. ఆమె ప్రార్థన: అమ్మా, నా ఇంటికి దయచేసి రానవసరం లేదు, కానీ నా మనసులో మాత్రం నీ అనుగ్రహం, సంతోషం ఎప్పుడూ ఉండేలా చూడు. లక్ష్మీదేవి పరీక్ష. ఒకరోజు లక్ష్మీదేవి తను ఎక్కడ ఉండటానికి ఇష్టపడుతుందో నిరూపించుకోవడానికి భూమిపైకి వచ్చారు. ఆమె ధనవంత్ ఇంటి ముందు నిలబడి ముసలి స్త్రీ రూపంలో లోపలికి వెళ్ళబోయారు. ధనవంత్ ఆమెను చూడగానే, ఎవరది? మా ఇంటి లోపలికి రావద్దు, నీవు దరిద్ర దేవతలాగా కనిపిస్తున్నావు, మా ఐశ్వర్యం నాశనం అవుతుంది అని గట్టిగా అరిచి ఆమెను అవమానించి తరిమేశాడు. లక్ష్మీదేవి ఏమీ మాట్లాడకుండా ఎదురుగా ఉన్న హేమలత ఇంటి ముందు నిలబడింది. అమ్మా, చాలా దాహంగా ఉంది, కాసిన్ని మంచినీళ్ళు ఇస్తావా అని అడిగింది. హేమలత ఆమెను ప్రేమగా ఆహ్వానించి శుభ్రమైన నీరు ఇచ్చి, అమ్మా, మీరు చాలా అలసిపోయినట్లున్నారు, నేను ఈరోజు పూజలో కొంచెం బెల్లం పెట్టాను, దయచేసి దానిని స్వీకరించి విశ్రాంతి తీసుకోండి అని వినయంగా బ్రతిమలాడింది. ఆమె వినయం, స్వచ్ఛమైన మనసును చూసి లక్ష్మీదేవి ప్రసన్నమయ్యారు. ఆమె సంతోషించి తన నిజ స్వరూపానికి ప్రత్యక్షమయ్యారు. హేమలత, నువ్వు నన్ను దయతో గౌరవంగా సేవించావు. నా శక్తి సంపదలో లేదు, దయలోని శుభ్రమైన మనసులోని ఉంది. నేను నీ మనసులో ఉన్నట్లే ఎల్లప్పుడూ నేను కూడా నీ ఇంట్లో ఉంటాను అని ఆశీర్వదించారు. ఆ రోజు నుండి హేమలత ఇంట్లో సిరి సంపదలు పెరిగాయి. ధనవంత్ అహంకారానికి కారణంగా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోయాడు. లక్ష్మీదేవి మహత్యం ఏమిటంటే ఆమె ఆడంబరాన్ని లేదా డబ్బును చూసి అనుగ్రహించదు. వినయం, దయ, సంతోషకరమైన మనసు మరియు భక్తి ఎక్కడ ఉంటాయో అక్కడే ఆమె ఐశ్వర్యం మరియు శాశ్వతమైన సంపదలు ఉంటాయి.